హృదయపూర్వక వందనాలండి.
Veldurthi.
ఈ మధ్యాహ్న కాల వేళ 1 గంట సమయంలో మరి ప్రభువును గుర్చిన కొన్ని మాటలు, వీనులకు విందులు చేసే యేసయ్య సుచరిత్ర. మరి వేగిరమే రారండి. మరి యేసుక్రీస్తు ప్రభు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకాన్ని ప్రేమించిన దేవుడు మనుషులను కూడా ఎంతగానో ప్రేమించాడు. మరి ప్రేమించిన దేవుడు కుమారుడుగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్య జీవము పొందునట్లు యేసుక్రీస్తును ఈ భూమి మీదికి పంపించాడు. యేసుక్రీస్తు ప్రభు అంటే ఏదో ఒక మతానికో, ఒక వర్గానికో, ఒక కులానికో, ఒక జాతికో చెందినవాడు కాదు. కానీ యేసుక్రీస్తు ప్రభు సర్వ మానవాళి కోసము ఆయన ప్రాణము పెట్టి, మరి ప్రాణము పెట్టి ఇలాగా ఎందుకు వచ్చారంటే ఆయన మనుషులందరికీ పరలోక రాజ్యం చేర్చడానికి వచ్చిన మహనీయుడని మరి దివ్య గ్రంథాలు, మరి పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. మనము ప్రేమించలేదు కానీ దేవుడు మనలను ప్రేమించాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ అదే సెలవిస్తుంది. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే. అవునండి, రోమీ రాసిన పత్రికలో 6వ అధ్యాయం 23వ వచనంలో మరి ఏలయనగా పాపము వల్ల వచ్చు జీతం మరణం అని సెలవిస్తుంది దేవుని వాక్యం. ప్రియులారా, అందరూ పాపులే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవాల ద్వారా మరి ఇలాగా మానవుడు పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నాం. మరి ప్రియులారా, రోమీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే క్రీస్తుయేసునందు కృపావరము అని సెలవిస్తుంది దేవుని వాక్యం. ఓ సోదరి సోదరులారా, మరి దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతం మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. రోమీ రాసిన పత్రిక 6వ అధ్యాయం 23వ వచనములో ఇలాగా దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి ఇందు మూలముగా రాయబడింది ఏమనగా, నీతిమంతుడు ఒక్కడు లేడు, నీతిమంతుడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీతిమంతుడైన దేవుని గురించి చెప్పేవారు ఎవరు లేరు. ఈ భూమి మీద ఈ భూమి మీద నీతిమంతుడు లేడు కనుకనే నీతిమంతుడైన దేవుని కొరకు చెప్పేవారు. మరి అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కోసం ఆయన 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి మానవులను పరలోక రాజ్యం చేర్చడానికి, పాపము నుండి శాపం నుండి తొలగించడానికి ఆయన ఈ భూమి మీద ఒక మహాపురుషుడుగా, అలాగే ఒక సామాన్యమైన మానవుడుగా జన్మించి ఆయన సమస్త పాపములు భరించి శిలువ మ్రాను మీద మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు సెలవిస్తున్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే నిత్య జీవమును, నా ద్వారా తప్ప ఎవడును పరలోక రాజ్యం చేరరని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, ఈ శబ్దవేదం ద్వారా వింటున్న మీరు ఎవరైనా సరే గాని యేసుక్రీస్తు లోకానికి రక్షకుడని తెలుసుకుంటే ముక్తికి మార్గం ఉంది, రక్షణ ఉంది. అనగా కులం మార్చుకోవడానికి అవసరం లేదు, మతం మార్చడానికి అవసరం లేదు, కానీ మన హృదయం మార్స్తే చాలు అంటుంది దేవుని వాక్యం. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. హృదయము శుద్ధిగా ఉంటే దేవుని చూడగలరు మీరు. మరి అలాంటి గొప్ప దేవుడు మీ హృదయము మార్చుకోండి అని ఎందుకు సెలవిస్తున్నా అంటే, హృదయములో అన్ని కోరికలు ఉన్నాయి. కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, ఇలాగ అనేకమైన పరిస్థితులు ఉన్నాయి కనుక ఇవన్నీ మరి పరలోక రాజ్యము తీసుకోపోలేవు. ఈ శరీరం మూలముగా విత్తినది శరీరమును, ఆత్మ మూలముగా విత్తినది ఆత్మకును మరి ఉన్నాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి శరీరం ఎంతవరకు ఉంటుందండి? 60-70 సంవత్సరాలు. అటు తర్వాత శరీరం వదిలి మరి ఆత్మ వెళ్ళిపోతుంది. బ్రతికుంటే బాడీ గార్డ్ అంటారు, చనిపోతే డెడ్ బాడీ అంటారు, అంతే కదా పెద్దనా? మరి మనిషి చచ్చిపోయిన మనిషిని ఎవరు ఉంచుకోలేరు. కానీ బ్రతికున్నప్పుడే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువ మరణము పొంది తన పరిశుద్ధమైన రక్తము కార్చి సమాధి చేయబడి మూడవ దినములో సజీవుడుగా లేచిన సజీవుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా కడగబడితేనే గాని పరలోక రాజ్యం లేదని దేవుని వాక్యం సెలవిస్తుంది. మేమేం చేయాలి సోదరులారా అని మీరు అడగచ్చు. మీరేమి చేయలేనికి అవసరం లేదు, కానీ పాపినైనా నన్ను క్షమించు, పాపినైనా నన్ను క్షమించు. ఎందుకంటే మనిషి స్వాభావికముగా పాపము చేస్తున్నాడు. స్వాభావికముగా అనేకమైన మరి పరిస్థితుల్లో మరి చేసి చనిపోయి మరి మట్టి శరీరం మట్టికి అప్పచెప్పబడి దేవుని ఇచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా నరకానికి అగ్నిగుండానికి జారిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియ సోదరులారా, వెండి బంగారాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. అది నీ విరిగి నలిగిన హృదయం చేత పాపినైనా నన్ను క్షమించమంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ సమయం. ఈ మధ్యాహ్న కాల వేళ నాకేమి లేదని నీవు పక్కకు తోసేస్తే రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, చక్కగా ఈ మంచి మాటలు విని మరి ప్రభువునందు జీవించాలని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్న. దేవునికి స్తోత్రం. మీ అందరి కొరకు ప్రార్థన.